Coffee అనగానే మనకు వెంటనే గుర్తొచ్చే coffee shop Cafe Coffee Day. అంతలా పేరు తెచ్చుకుంది ఈ బ్రాండ్. అయితే 2019లో కాఫీ డే ఫౌండర్ అయిన V. G. Siddhartha అప్పుల బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోవడంతో దీని అసలు కథ బయటపడింది. ఆ తర్వాత సిద్ధార్థ భార్య అయిన malavika hegde కాఫీ డే బాధ్యతల్ని తీసుకుని ఆ బిజినెస్ ని లాభాల బాట పట్టించి 7,700 కోట్ల అప్పుని 3,000 కోట్లకు తగ్గించిందని వార్తలు రావడంతో సెన్సేషనల్ ఉమెన్ అంటూ మీడియాలో ఆమెపై ఇన్స్పిరేషనల్ స్టోరీస్ వచ్చాయి. ఈ విషయాలన్నీ మనకు తెలిసినవే. అయితే 2019లో ఈ కంపెనీపై షేర్స్ పెట్టిన చాలా మంది మోసపోయారు. ఈ విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. సిద్ధార్థ దగ్గర అప్పు తీర్చే అన్ని డబ్బులుంటే సూసైడ్ ఎందుకు చేసుకుంటాడు? తన భార్య అప్పు తీర్చినట్లే అప్పు తీర్చి హ్యాపీగా బ్రతికేవాడు. కానీ సూసైడ్ చేసుకుని ఎందుకు చనిపోయాడు? అసలు కాఫీ డే ఎలా అప్పుల్లో కూరుకుపోయింది? మాళవిక అంత అప్పుని ఎలా తీర్చగలిగింది? కాఫీ డే అప్పుల వెనుక, మాళవిక Inspirational స్టోరీ వెనుక ఉన్న అసలు నిజాలేంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళూరు యూనివర్సిటీలో ఎకనామిక్స్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సిద్ధార్థని ఆ తర్వాత వాళ్ల ఫ్యామిలీకున్న 300 ఎకరాల కాఫీ బిజినెస్ ని చూసుకోమని చెప్పాడు అతని తండ్రి. కానీ సిద్ధార్థ దానికి ఒప్పుకోలేదు. నేను సొంతంగా నా బిజినెస్ ని చేయాలనుకుంటున్నానని చెప్పి తండ్రి దగ్గర కొంత డబ్బు తీసుకుని దాంట్లో కొంత డబ్బుతో ల్యాండ్ని కొని ఇంకొంత డబ్బుతో ముంబై వెళ్లి అక్కడ జేఎం ఫైనాన్షియల్స్లో ఇంటర్న్గా జాబ్లో జాయిన్ అయి అక్కడ షేర్ మార్కెట్ గురించి నేర్చుకోవడం స్టార్ట్ చేశాడు. 2 ఏళ్లు అక్కడ పనిచేసిన తర్వాత మళ్లీ మ్యాంగ్లూర్కి తిరిగొచ్చి 1984లో సొంతంగా శివాన్ సెక్యూరిటీస్ పేరుతో ఒక స్టాక్ బ్రోకింగ్ కంపెనీని స్టార్ట్ చేశాడు సిద్ధార్థ. 2000వ సంవత్సరంలో ఈ కంపెనీ పేరుని వే టు వెల్త్గా మార్చి ట్రేడింగ్లో ఒక సక్సెస్ఫుల్ కంపెనీగా నిలబెట్టాడు. ఈ ట్రేడింగ్ కంపెనీతో పాటు వాళ్ల కుటుంబానికి చెందిన కాఫీ బీన్స్ బిజినెస్ ని కూడా సమర్థవంతంగానే నడుపుతూ వచ్చాడు సిద్ధార్థ. కాఫీ బీన్స్ ని బయట ఎక్స్పోర్ట్ చేయాలంటే అప్పట్లో డైరెక్ట్ గా చేయలేని పరిస్థితి. ఖచ్చితంగా గవర్నమెంట్ ఏజెన్సీ ద్వారానే కాఫీ ప్రోడక్ట్స్ ని ఎక్స్పోర్ట్ చేయాల్సి వచ్చేది. ఇలా చేయడం వల్ల ఇండియాలో చాలా కాఫీ ప్రోడక్ట్స్ కంపెనీస్ లాస్ అయ్యేవి. ఇక ఈ సమస్యని అప్పట్లో ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్న మన్మోహన్ సింగ్ ముందుంచగా ఆయన కాఫీ బీన్స్ కంపెనీస్ ని ప్రపంచీకరణ చేసేశారు. అంటే ఉత్పత్తి చేసేవాడికే ప్రపంచ మార్కెట్లో కూడా అమ్ముకునే హక్కుని కల్పించాడు. దాంతో సిద్ధార్థ 1992లో అమల్గమేటెడ్ బీన్ కంపెనీ అనే పేరుతో ఒక కంపెనీని స్టార్ట్ చేశాడు. ఈ కంపెనీ ద్వారా కాఫీ ఫామ్ నుంచి వచ్చే కాఫీ బీన్స్ ని తన కాఫీ ప్రోడక్ట్స్ అన్నింటినీ ఎక్స్పోర్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా బెంగళూరులో 25, చెన్నైలో 20 కాఫీ బ్రాండెడ్ స్టోర్స్ కూడా ఓపెన్ చేశారు సిద్ధార్థ. 2 ఏళ్లలో పెద్ద వ్యాపార సంస్థగా అమల్గమేటెడ్ బీన్ కంపెనీని చేసేశాడు సిద్ధార్థ. అయితే ఒకసారి జర్మనీకి చెందిన చివో బ్రాండ్ ఓనర్ని సిద్ధార్థ కలిసి కాఫీ బీన్స్ అమ్మే బిజినెస్ డీల్లో అక్కడొక బిజినెస్ సీక్రెట్ ని తెలుసుకున్న సిద్ధార్థ ఇండియాలో నేను కూడా నా కాఫీ ప్రోడక్ట్స్ తో ఇలాంటి కాఫీ షాప్స్ నడపొచ్చు కదా అనే ఐడియా వచ్చింది. అయితే అప్పట్లో 30 రూపాయలు పెట్టి ఇండియాలో కాఫీ ఎవరు తాగుతారనే అనుమానం వచ్చి ఆ ఐడియాని తన మనసులోనే దాచుకున్నాడు. ఇక బిజినెస్ పనుల మీద సింగపూర్కి వెళ్ళొచ్చేవాడు సిద్ధార్థ. అక్కడ ఒక కాఫీ షాప్లో ఎక్కువ మంది జనాలు ఉండటం గమనించి అక్కడికి వెళ్లి ఆరా తీయగా అక్కడ జనాలు ఫ్రీ వైఫై కోసం కాఫీ తాగడానికి వస్తున్నారని తెలుసుకుని ఇదే ఐడియాతో ఇండియాలో కేఫ్ కాఫీ డే అనే స్టోర్ని పెట్టి కాఫీతో పాటు ఫ్రీ వైఫై అందించడంతో చాలా తక్కువ కాలంలోనే ఇదొక బ్రాండ్గా మారిపోయిందని చెప్పొచ్చు. అయితే అప్పట్లోనే ఒక స్టోర్ ఓపెన్ చేయడానికి 2 కోట్ల వరకు ఖర్చయింది సిద్ధార్థకి. ఒక cup coffee plus 1 hour free internet 25 రూపాయలకే అందిస్తూ వచ్చాడు. అలా రాను రాను ఇండియాలో మొత్తంగా 1750 స్టోర్స్ ని ఓపెన్ చేశాడు. అంతేకాకుండా coffee vending machines, coffee brands అమ్మడం వంటివి చేస్తూ వచ్చాడు సిద్ధార్థ. ఈ కంపెనీలో ఇప్పుడు దాదాపు 30,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇక ఈ కంపెనీ గురించి కాసేపు పక్కన పెడితే ప్రపంచంలో బాగా ఫేమస్ అయిన బరిస్తాకి మన దేశంలో 220 అవుట్లెట్స్ మాత్రమే ఉన్నాయి. ఇక స్టార్ బక్స్ కి కేవలం 15 అవుట్లెట్స్ ఉన్నాయి. బరిస్తాలో అయినా స్టార్ బక్స్ లో అయినా కాఫీ తాగాలంటే 250 నుంచి 350 రూపాయల వరకు ఉంటుంది. దీంతో పోలిస్తే కాఫీ డే చాలా చీప్. అందుకే అంత త్వరగా కాఫీ డే డెవలప్ అవ్వగలిగింది. అయితే అంతా బాగుంది, కానీ 1750 అవుట్లెట్స్ ని పెట్టాలంటే కోట్లతో కూడిన విషయం. డబ్బులు కావాలంటే మూడే దారులు: వచ్చిన లాభాలతో బిజినెస్ ని ఎక్స్పాండ్ చేయడం, రెండవది ఏదైనా బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవడం, ఇక మూడవ పద్ధతి ఐపీఓ, అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్. సిద్ధార్థ్ 2015లో ఐపీఓని ఎంచుకుని ఆ కంపెనీ షేర్స్ ని అమ్మి 1150 కోట్లు తీసుకున్నాడు. అయితే ఆ డబ్బుతో బిజినెస్ అయితే ఎక్స్పాండ్ అయింది, కానీ అప్పులు ఇంకా పెరిగిపోయాయి. చాలా మంది ఈ కంపెనీ ఎక్స్పాండ్ అవ్వటం చూసి షేర్స్ కొన్న వాళ్లు చాలా వరకు నష్టపోయారు. ఎందుకంటే 2018 నాటికి ఈ కంపెనీపై 4,411 కోట్లు అప్పు ఉంది. బిజినెస్ అయితే లాభాల్లో నడుస్తున్నా ఆ డబ్బుతో వేల కోట్ల అప్పును తీర్చలేకపోయింది. దానికోసం షార్ట్ టర్మ్ బ్యాంక్ లోన్స్ తీసుకుంటూ వచ్చి చివరకు 2019 నాటికి ఆ అప్పు ఇంకా పెరిగి 6,547 కోట్లకు చేరుకుంది. అయితే ఈ విషయాలన్నీ బయటపడటానికి కారణం మాత్రం సింగపూర్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లో ఒక వ్యక్తి పట్టుబడటమే. అప్పుడు పట్టుబడిన 150 కోట్లు సిద్ధార్థ అని చెప్పడంతో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సిద్ధార్థకి సంబంధించిన 20 ఆఫీసులపైన రైడ్ చేసి 350 కోట్ల బ్లాక్ మనీని పట్టుకొని తన కంపెనీ షేర్స్ ని కూడా సీజ్ చేసింది. ఆ కంపెనీ షేర్ వాల్యూ కూడా పడిపోతూ వచ్చింది. దాంతో బ్యాంక్ వాళ్లు లోన్ కట్టమని ఒక పక్క, అప్పు కట్టలేని పరిస్థితి మరో పక్క ప్రెషర్ ఎక్కువవటంతో సిద్ధార్థ్ సూసైడ్ చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత తన భార్య అయిన మాళవిక సీఓగా బాధ్యతలు తీసుకొని బిజినెస్ ని డెవలప్ చేసి అప్పు కట్టిందని మనందరికీ తెలిసిన కథే. అయితే ఆ అప్పు ఎలా కట్టిందనే అసలు కథ ఏంటంటే, సిద్ధార్థకి మైండ్ట్రీ అనే లాజిస్టిక్ కంపెనీ కూడా ఉండేది. ఈ కంపెనీని అమ్మి అప్పులు తీర్చడానికి 2019లో సిద్ధార్థ ఈ కంపెనీని కోకాకోలా కంపెనీకి అమ్మడానికి కూడా ట్రై చేశాడు. కానీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దానికి అడ్డుపడింది. దాంతో ఏం చెయ్యాలో తెలియకని సిద్ధార్థ సూసైడ్ చేసుకున్నాడు. ఇక మాళవిక మైండ్ట్రీ కాని షేర్స్ ని వదిలేసి కాఫీ డే షేర్స్ ని పట్టుకోమని చెప్పడంతో ఆ కంపెనీని L&T company 3,500 కోట్లకు కొనుగోలు చేసింది.
ఆ డబ్బుతో మాళవిక కొంత అప్పును తీర్చి మిగిలిన డబ్బుని కాఫీ డే డెవలప్మెంట్ కోసం యూజ్ చేసి అప్పటి వరకు సిటీలకు మాత్రమే పరిమితమైన కాఫీ డే అవుట్లెట్స్ ని టౌన్స్ కి తీసుకొచ్చి 1750 స్టోర్లని కాస్త 4000 స్టోర్లుగా మార్చి బిజినెస్ ని లాభాల బాటలో పట్టించగలిగింది. అయితే ఇప్పటికీ అప్పులు తీర్చేంత లాభాలనైతే కాఫీ డే చూడలేకపోతుంది. ఎప్పటికైనా మాళవిక ఈ అప్పు తీర్చేస్తుందని మాత్రం చాలా మంది నమ్ముతున్నారు, ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నారు. అయితే మళ్లీ ఈ కంపెనీపై నమ్మకంతో చాలా మంది ఈ కంపెనీ షేర్స్ కొంటున్నారు. మాళవిక మళ్లీ ఈ కంపెనీని డెవలప్ చేయడానికి కారణం దీన్ని లాభాలు ఉన్నట్లు చూపించి టాటా కంపెనీకి అమ్మేద్దామని అనుకుంది. అయితే టాటా కంపెనీ ఎన్ఓసి అడిగింది. దీనికి ఈ కంపెనీకి అప్పిచ్చిన రెండు బ్యాంకులు ఒప్పుకోలేదు. అంతేకాకుండా ఈ కంపెనీ 18 షేర్స్ మాత్రమే మాళవిక దగ్గరున్నాయి, మిగిలినవన్నీ ఐపీఓ షేర్స్. దాంతో టాటా కంపెనీ దీన్ని కొనడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. మనకు 5 లక్షలు అప్పుంటేనే కంగారు పడిపోతాం. కానీ వేల కోట్ల అప్పుని తీర్చే బాధ్యతను తీసుకున్న మాళవిక ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేం. ఏదేమైనా త్వరలో మాళవిక కాఫీ డేని అప్పుల నుంచి గట్టెక్కించి లాభాల బాటలో పట్టించాలని మనమందరం కోరుకుందాం.